జనరల్ విజిట్లో భాగంగా పుత్తూరు సబ్ డివిజన్లో ఉన్న పోలీస్ స్టేషన్స్ అన్ని విజిట్ చేద్దామని చెప్పి రావడం జరిగింది. దాంట్లో భాగంగా పుత్తూరు టౌన్ పోలీస్ స్టేషన్ కూడా వచ్చాను. సో టౌన్ పోలీస్ స్టేషన్ యొక్క పనితీరు గురించి ఒకసారి డిఎస్పీ గారితో, ఇన్స్పెక్టర్ గారితో అడిగి తెలుసుకుందాము. దాని గురించి వివరాలు, అంటే చిన్న కైండ్ ఆఫ్ ఎలా జరుగుతుంది అనే దాని మీద రావడం జరిగింది. సో మీరు చూసినట్లయితే లాస్ట్ 3 నెలల నుంచి నేను ఛార్జ్ తీసుకున్నప్పటి నుంచి జిల్లా ఎస్పీగా కొన్ని కొన్ని విషయాలు పట్ల వీళ్ళు ప్రత్యేక శ్రద్ధ చూపించాలని చెప్పి వాళ్ళకి చెప్పడం జరిగింది. అంటే బయట తాగి న్యూసెన్స్ చేసేటటువంటి ప్లేసెస్ ఐడెంటిఫై చేయటం, వాటిని శుభ్రం చేయటం, తర్వాత పోతే వచ్చేటటువంటి పీజీఆర్ఎస్ పిటిషన్స్ని సరిగ్గా పిటిషనర్స్తో మాట్లాడి వాళ్ళ సమస్యలు తీర్చే విధంగా చేయటం, తర్వాత పోతే ఈ పల్లె నిద్ర ప్రోగ్రామ్స్ చేయటం, నైట్ టైం వెళ్ళి పల్లె అక్కడ ఉన్న వాళ్ళతోటి ఇంటరాక్ట్ అయ్యి ఆ టైంలో వాళ్ళ సమస్యలు తెలుసుకొని, అది పోలీసులు సంబంధించిన సమస్యలు కావచ్చు, వేరే అదర్ డిపార్ట్మెంట్స్ అయినా ఉన్నా కూడా కన్సర్న్ వాళ్ళతోటి కోఆర్డినేట్ చేసుకొని చేసే విధంగా వాళ్ళలో కొంత భరోసా కల్పించే విధంగా చేయాలని చెప్పడం, తర్వాత నైట్ టైము యాక్సిడెంట్స్ కాకుండా ఉండే విధంగా స్టాప్ వాష్ అండ్ గో, అంటే ఆపి వాళ్ళకి వాటర్ వాష్ చేసుకుని, ఫేస్ వాష్ చేసుకుని వాటర్ ఇచ్చి వెళ్ళేటటువంటి ఒక ఎక్సర్సైజ్ నైట్ టైం చేయటం. అట్లాగే ఊరిని అనుమానాస్పదంగా ఏం అవసరం లేకుండా బయట తిరిగేటటువంటి పబ్లిక్ ఎవరు ఉంటారో వాళ్ళని పికప్ చేసి వాళ్ళ ఫోన్ నంబర్, వాళ్ళ బయోమెట్రిక్స్, వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ కావచ్చు, వాళ్ళ ఫొటోస్ కావచ్చు, ఇవన్నీ కూడా తీసుకోవడం. ఇట్లా పలు విషయాలుగా మనం ప్రయారిటీగా చేసుకోవాలి. ఇవి చేసి మనం ప్రజల్లో మరింత ముందుకు పోవాలన్న ఉద్దేశంతో చేస్తున్నాము. సో దాని గురించి సమీక్షించడానికి ఈరోజు రావడం జరిగింది. అండ్ మీరు చూసినట్లయితే బోర్డు మీద కూడా ప్రతి స్టేషన్లో కూడా ఈ విధంగా 16 పాయింట్లకు సంబంధించి బోర్డు పెట్టడం జరిగింది. సో ప్రతిరోజు వాళ్ళు ఏ విధంగా పురోగతి ఉంది, ఈ నెలలో ఇప్పటిదాకా ఎలాంటి పురోగతి ఉంది, ముందు నెలతో కంపేర్ చేస్తే ఈ నెలలో ఎలా ఉంది అనేది చూసుకుంటే ఓవరాల్ గా స్టేషన్ రాగానే వాళ్ళ యొక్క పనితీరు అనేది, వాళ్ళ పర్ఫార్మెన్స్ అనేది దాంతో తెలిసిపోతుంది. సో ఆ విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విధంగా అన్ని జిల్లాల్లో అన్ని పోలీస్ స్టేషన్స్ లో కూడా ఏర్పాటు చేస్తాం. ప్రత్యేకంగా పుత్తూరులో కూడా డిఎస్పీ గారి చొరవతోటి, వీళ్ళ కన్సర్న్డ్ ఆఫీసర్స్ చొరవతోటి చెప్పిన ప్రయారిటీస్ అన్ని కూడా చాలా బాగా చేస్తున్నారు. ఇంకా మరింత ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజలతో మమేకమయ్యి మంచి పోలీసింగ్ ఇవ్వాలనే ఇదితోటి మేము అందరం కూడా కృషి చేస్తున్నాము. ఆ విధంగా ముందుకు పోతామని, ఆ విధంగా అడుగులు వేస్తామని చెప్పి మీకు తెలియజేస్తున్నాం.